Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ వచ్చేసి
Egg curry.
Egg omelette కర్రీయా లేకపోతే ఏం కర్రీ లక్ష్మి? టమాటా కోస్తున్నావు, ఎగ్ తీసుకొచ్చినావు.
Egg curry only.
ఎగ్ ఎంత పట్టింది ఒక్కటి?
Six and half.
Six and half six rupees అంట కదా లక్ష్మి, రేట్లు పెరిగినాయా?
ఈమె ఎక్కువ తీసుకుంటుంది. ఈమె ఎక్కువ తీసుకుంటుంది.
ఏది ఎక్కువ?
ఈమె డబ్బులు ఎక్కువ తీసుకుంటుంది.
డబ్బులు ఎక్కువ తీసుకో. ఓకే, కిరాణా షాప్, చిన్న చిన్న కిరాణా షాప్లో ఆల్మోస్ట్ తీసుకుంటారు. ఎందుకంటే కిరాణా షాప్లో చాలా వరకు కిరాయిలు కట్టుకోవాలి, అవి కట్టుకోవాలి కాబట్టి. మనకి ఎగ్ వచ్చేసి ఆరున్నర రూపాయలు, సిక్స్ ఆరున్నర రూపాయలు పడ్డాయి. ఓకే, ఒక ఎగ్ ఆరున్నర రూపాయల. ఓకే, ఇప్పుడు మరి ఏం కర్రీ చేస్తున్నావు మరి? ఎగ్ టమాటానా, ఎగ్ ఆమ్లెటా?
Egg tomato. Egg tomato.
Egg tomato ఒకటి ఫ్రెండ్స్. ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే ఆ ఎగ్ టమాటా ఎలా ఉంటుందంటే చాలా రుచికరంగా ఉంటుంది అనమాట. అన్ని కర్రీస్ కన్నా ఎగ్ తమ్ egg curry sorry egg tomato వచ్చేసి హైలైట్ ఉంటుంది. సూపర్ సూపర్ కంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనకు అలా ఎగ్గులో వచ్చేసి ఉల్లిగడ్డలు అస్సలు వేయద్దు. ఉల్లిగడ్డలు వేయకుండా జస్ట్ టమాటా కోసుకొని పెట్టుకొని మనము టమాటాతోటే ఎగ్ మనం చేసుకున్నాం అనుకో, హైలైట్ ఉంటుంది.
Only tomato.
మీరు లాస్ట్ వరకు చూడండి, ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి ఎలా ఉంటుందో ఒకసారి ప్రిపరేషన్ చూడండి, సూపర్ ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎగ్ టమాటా వచ్చేసి మేము ఎలా చేస్తామో దాని ప్రకారం మీరు చేయండి. ఆల్మోస్ట్ మీకు కూడా తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎగ్ టమాటా అయితే హైలైట్ ఉంటుంది అనమాట. మా మిస్సెస్ వచ్చి మంచిగా స్వచ్ఛగా కడిగి, మంచిగా కడిగినావా? ఒక స్వచ్ఛగా కడిగి మన ఇట్లా టమాటా వచ్చేసి చిన్న చిన్న కోసుకోవాలా. ఆల్మోస్ట్ మరీ చిన్నగా కాకుండా కానీ నార్మల్ సైజులో చిన్ననే బెటర్.
పెద్దగా కోసుకోవద్దు, మరి చిన్నగా కోసుకోవద్దు.
ఇంకా చిన్నగా కోసుకుంటే ఎందుకంటే మనకు టమాటా మొత్తము అందులో మెర్జి కావాలి అంటే మొత్తం ఉడికిపోవాలి, మొత్తం టమాటా మొత్తం ఉడికిపోవాలి.
స్మాష్ కావాలి.
అందులో కొంచెం కూడా మనకు అందులో ఉడకనట్టు ఉండదు. ఉడకనట్టు ఉంటే మనకు అందులో టేస్ట్ అనేది తప్పుతుంది అనమాట. కానీ మన టమాటా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ టమాటా కొంతమంది ఇష్టపడేటోళ్ళు చాలా మంది ఉంటారు కొంతమంది. ఎందుకంటే అన్ని కర్రీస్ కర్రీలో అన్ని కర్రీస్లో మనం టమాటా వేస్తాం, వేస్తామా లేదా? అంటే జనరల్గా టమాటా వేస్తాం కాబట్టి టమాటా ఆల్మోస్ట్ అందరికి ఇష్టం అన్నమాట. అలాంటిది టమాటా సపరేట్గా వండుకొని ఎగ్ వేసుకొని తింటే ఎలా ఉంటుంది?
హైలైట్ ఉంటుంది, సూపర్.
సూపర్గా ఉంటుంది. అయితే ఈరోజు మా మిస్సెస్ చేస్తుంది అనమాట. మా మిస్సెస్ కూడా తెలియదు, మా మిస్సెస్కి నేను చెప్పిన అనమాట, ఎగ్ టమాటా చేయి, ఎగ్ టమాటా చేయి అంటే ఆల్రెడీ అన్ని కర్రీస్ వచ్చు. అయితే ఆమె ఎగ్ టమాటా సరే నేను చేస్తాను, ఎగ్ టమాటా చేసింది, హైలైట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ టమాటా కోసుకున్నది. ఇంకొన్నాయా టమాటాలు?
కొయ్యిగా చాలు.
చాలు, మనం ఓన్లీ మన ఇద్దరికే కదా. మా పాప తిన్నది. మా పాప వచ్చేసి ఆర్గానిక్గా తింటుంది. ఆర్గానిక్ అంటే అంటే మా పాప చిన్న పాప కాబట్టి తినదు అనమాట. కొంచెం పెద్దగా అయితే అన్నీ తింటుంది. మా పాప వచ్చేసి సపరేట్గా వండుతాం మా పాపకి, ఇంత పప్పు అన్న ఏదన్నా సపరేట్గా వండుతాము. ఇక మా ఇద్దరికే కాబట్టి ఇది మస్తు అయిపోతుంది.
ఎగ్స్ వచ్చేసి నాలుగు పట్టుకొచ్చాము. నాలుగు వచ్చేసి ఒకటి వచ్చేసి మా పాపకి, మూడు ఎగ్స్ వచ్చేసి మాకు. ఆ మూడు ఎగ్స్ ఎందుకు మనకి రెండు ఎగ్స్ అయితే సరిపోతాయి కదా.
చాలు.
ఓకే, రెండు ఎగ్స్ వచ్చేసి మాకు, రెండు ఎగ్స్ వచ్చి మా పాపకి. ఎందుకంటే మా పాప ఎగ్స్ ఫ్రై చేసి ఇస్తే తింటుంది అనమాట. మా పాపకి రెండు ఎగ్స్ పాపకి ఫ్రై చేసి, ఓకేనా.
ఓకే.
ప్రజెంట్ నాకు ఒక ఎగ్ ఆమ్లెట్ వేసి వచ్చేది లక్ష్మి. ఎగ్ ఆమ్లెట్ కూడా మస్తు ఉంటుంది friends.
ఇప్పుడు ఎందుకు
Egg omelette better. Egg egg omelette అంటే ఓకే, అది కూడా బాగానే ఉంటుంది. దానికంటే చాలా బెటర్ ఏంటంటే egg టమాటా సూపర్గా ఉంటుంది.
egg టమాటా,
అయితే మా పాప మా మిస్సెస్ వచ్చేసి నూనె వేసింది. నూనెలో ఇంకేం వేసావు లక్ష్మి?
కొంచెం జీలకర్ర వేసిన,
జీలకర్ర వేసినావు, ఓకే. అయితే నూనెలో డైరెక్ట్ టమాటా వేసింది. అట్లా డైరెక్ట్ ఎందుకు వేసావు టమాటా?
పసుపు పసుపు
నూనె కూడా మరి అంతగానో ఎందుకు వేసావు లక్ష్మి?
అది బాయిల్ అయిపోతుంది అలానే. What వాటర్ పోయొద్దు ఇక.
boil అయిపోతుందా? ఓకే. నూనె కూడా అయితే కొంతమందికి నూనె తగినంత వేసుకోండి, ఎందుకంటే కొంతమందికి తక్కువ వాడతారు, కొంతమంది ఎక్కువ వాడతారు. మా మా మిస్సెస్ అయితే ఎక్కువ నూనె ఎక్కువనే వాడుతుంది అనమాట. కాబట్టి ఓకే, టమాటా వేసింది, నూనెలో టమాటా వేసింది. ఇంకా కొంచెం సాల్టా?
టమాటా వేసినాక కొంచెం సాల్ట్ వేయాలి.
ఓకే, సాల్ట్ వేసేసి సాల్ట్ తగినంతన రెండు స్పూన్లు వేసి వేసామేము కదా. ఓకే, అయితే రెండు స్పూన్లు వేసింది. మేమైతే సాల్ట్ కొంచెము లైట్గా కొంచెం ఎక్కువనే తింటాము కాబట్టి కొంచెం సాల్ట్ వేసింది.
ఇది మగ్గాల బాగా.
ఇవి మొత్తం ఏం చేయాలి? నూనెలో నూనెలో మగ్గాల. ఓకే, దానిలో ఏమైనా వాటర్ పోస్తావా?
వాటర్ గిట్ల ఏం పోయొద్దు, అది నూనెలోనే బాయిల్ అయిపోతుంది మొత్తం.
ఓకే
మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్
ఓకే ఒక ఐదు నిమిషాలు ఆగండి ఫ్రెండ్స్. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తర్వాత ఏమేమి చేస్తుందో ఒకసారి మళ్ళీ వీడియో రూపంలో చూద్దాము. అంటే ఒక ఐదు నిమిషాలు ఆగాల. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఉడుకుతుంది అనమాట. ఐదు నిమిషాలు ఉడకాల. అయితే మగ్గిన తర్వాత ఆల్మోస్ట్ మగ్గిందా లక్ష్మి మరి?
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మగ్గలే ఇంకా
ఇంకా మగ్గలేదా? ఇంకా ఐదు నిమిషాలు పడుతుందా? ఓకే, ఇట్లా మొత్తము నూనె వాటర్ పోయేదండి. ఆ వాటర్ పోకుండా డైరెక్ట్ నూనె పోసి కొంచెము టమాటా వేసుకొని దానిలో పసుపు పొడి వేయాలి.
పసుపు వేసి కొంచెం పసుపు వేయాలి. పసుపు
అలా తెలుసులే, స్టార్టింగ్ నుంచి చూస్తున్నారులే. అయితే ఇలా మగ్గాల. మగ్గిన తర్వాత అందులో గుడ్లు పగలగొట్టాల.
ఇది మొత్తం
తర్వాత కూడా నెక్స్ట్ చూపిస్తాను ఎట్లుంటుందో చూడండి ఫ్రెండ్స్, హైలైట్ ఉంటుంది.
మీరు ఒకసారి
ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ మగ్గింది. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఒక ఐదు నిమిషాలు మగ్గిందంటే కూర రెడీ అవుతుంది. ఇంకా కొంచెం మగ్గితే హైలైట్ ఉంటుంది. టమాటా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఎట్లా అంటే తినేటప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో టమాటా వేసుకో, టమాటా ఎగ్ కర్రీ వేసుకొని తింటే అబ్బా అబ్బా హైలైట్ ఉంటుంది తెలుసా. ఎలా ఉంటుంది లక్ష్మి నీ మాటలో చెప్పు?
సూపర్.
సూపర్ ఉంటుంది. ఎందుకంటే టమాటా ఆల్మోస్ట్ ఎలా ఉంటుంది అంటే మ్యాచింగ్ అయిపోతుంది అన్నానికి. ఎట్లా అంటే మ్యాచింగ్ అయిపోతుంది, టేస్ట్ ఎట్లా మ్యాచ్ అవుతుందో అన్నాన్ని కూడా మంచిగా మ్యాచ్ అయిపోతుంది. ఇంకా ఐదు నిమిషాలు అయితే మొత్తము టమాటా మొత్తం ఉడికిపోతుంది. మళ్ళీ దీనిలో వచ్చేసి గరం మసాలా వేసుకోవాలా.
గరం మసాలా
గరం మసాలా కూడా తగినంత వేసుకోవాలా.
కొంచెం ధనియాల పొడి,
కొంచెం ధనియాల పొడి వేసుకోవాలా. ఇంకా
ఒక ఫైవ్ మినిట్స్ కలపాలి.
ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అవసరం లేదు, ఒక వన్ మినిట్ కలిపితే అయిపోతుంది. ఇప్పుడు గుడ్లు బలగొట్టేసావా లేకపోతే ఫైవ్ మినిట్స్ ఆగాల?
ఇప్పుడే కాదు, ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలి.
ఓకే, దాన్ని మూత పెట్టేసి.
అదంతా
అయితే ఒక గుడ్డు బలగొట్టేసింది, ఇంకొక గుడ్డు బలగొట్టేసి. ఎన్ని బలగొడుతున్నావు?
టూ.
టూ బలగొట్టేసి మెల్లగా అట్లా. ఏ కూరగాయల లక్ష్మి గట్ల కోస్తున్నావు గుడ్డునే, కూరగాయలు కోసినట్టు కోస్తుంది గుడ్డుని. ఇంకా గుడ్డు పలగొట్టు నేర్చుకోవాలా నువ్వు. దాంట్లో పెట్టకగా అవి పడిపోతుంది. గుడ్డు పలగొట్టే విధానం నేర్చుకోవాలా లక్ష్మి.
ఓకే డన్ సాను.
అయితే రెండు పలగొట్టేసింది. ఇంకా అందులో డైరెక్ట్ అన్న గుడ్లో డైరెక్ట్ పలగొట్టాలా. మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాలు అయితే మంచిగా కూర ఉడికిపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెండు నిమిషాలు అంతే ఉడికిన తర్వాత దింపుకోవడమే. ఇప్పుడు దింపుకున్న తర్వాత డైరెక్ట్ తినడమే. ఒకసారి టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చెప్తాను.
ఉల్టూనే కొంచెం సీదా చేసుకోవాలి.
అయితే మనం స్టార్టింగ్లో ఏదైతే గుడ్లు బలగొట్టినామో దాన్ని కొంచెం రివర్స్ చేసుకొని పెట్టేసేయాల. మెల్లగా మెల్లగా స్మాష్ కాకుండా చేయాలి మెల్లగా. ఇప్పుడు చేపలు ఎట్లా వండుతారో, సారీ నీకు చేపలు వండనీకి రాదు కదా, అయితే దీన్ని స్మాష్ కాకుండా చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఒక మూత పెట్టేసి
ఒక ఫైవ్ మినిట్స్
ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ లక్ష్మి ఏం చేస్తున్నావు దొంగతనంగా
కర్రీ చేసుకుంటున్నా.
వేసుకున్నావా ఇక? Wow nice super. Okay ఇలా అయిందనమాట ఎగ్. బా నైస్. నూనె అయితే కనబడుతుంది లక్ష్మి, నూనె అసలు నూనె సరే ఓకే నీకు ఇష్టమని నూనె అంతగానం వేసుకున్నావు, కానీ నూనె తక్కువ పోసుకోవాలా.
ఓకే తింటా.
తిని మరి ఇక ఎలా ఉందో రుచి చెప్పు.
సరే వేసుకున్నా.
ఎగ్ వేసుకున్నావు మరి దానిలో? Okay nice super. ఆ లక్ష్మి తినేస్తున్నాం, ఎట్లుందో ఒకసారి చెప్పు లక్ష్మి. హైలైట్ ఉందా?
సూపర్.
ఓకే, వేడి వేడి అన్నంలో egg curry వేసుకున్నావు, వా నైస్.
egg curry
ఉప్పు ఎలా సరిపోయిందా? ఉప్పు కారం సరిపోయిందా?
అన్నీ సరిపోయినాయి.
అబ్బా వేడి వేడి అన్నంలో ఇట్లా కలుపుకొని తింటే అబ్బా హైలైట్ ఉంటుంది. ఇక మా మిస్సెస్ తింటుంది, నేను ఇప్పుడు తినా, ఎందుకంటే ఇప్పుడు ఎందుకు తినా అంటే టైం ఉంటుంది నాకు, టైం ప్రకారం తింటా, టైంలో వచ్చినప్పుడే తింటా. ఇప్పుడు ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే అప్పుడు తినేసి వెళ్తా. నువ్వు ఎలా ఉందో చెప్పు.
ఎక్సలెంట్, సూపర్.
సూపరా?
ఒక ముద్ద పెడతా.
ఎవరు ఆ ముద్ద వచ్చేసి నువ్వు తిను ఫస్ట్ ఆఫ్ ఆల్, తింటలే నువ్వైతే తిను. వీడియో తీస్తున్నా వీడియో తీస్తున్నా ఎట్లా తింటా చెప్పు లక్ష్మి.
అవును కదా.
కామన్ సెన్స్ కూడా లేదు నీకైతే.
మా మిస్సెస్కి అయితే చెప్తున్నా కదా, లోక లోకంలో జరిగే విషయాలు సో ప్రపంచం అనేది తెలియదు.
ఫ్రంట్ సైడ్ పెట్టుకొని కూడా తీయచ్చు.
పెట్టచ్చు, ఎట్లా పెట్టే అట్లా తీయనీకి ఏమి ఉండదు, అట్లా వీడియో రాదు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లుందో ఫస్ట్?
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఓకే, వేడి వేడి అన్నంలో సూపర్ ఉందా? ఓకే, ఇది friends, please subscribe to my channel, అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చెప్పు నువ్వు కూడా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా టమాటా కర్రీ కూడా మీరు చెక్ చేయండి.
Okay, bye friends.